Hello viewers, welcome to Telugu Prabha TV. ఈరోజు సినిమా అప్డేట్స్ ఏంటో చూద్దాం ఒకసారి. ఆగిపోయిన అఖండ 2 రిలీజ్, షాక్లో టాలీవుడ్. నందమూరి balakrishna డ్యూయల్ రోల్లో నటించిన సినిమా అఖండ 2 తాండవం. అఖండ చిత్రానికి సీక్వెల్గా వస్తున్న ఈ సినిమా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందింది. 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పై ఈ మూవీని రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మించారు. ఈ సినిమాకి ఆర్థికపరమైన సమస్యలు రావడంతో విడుదల ఆగిపోయింది. ఒక పెద్ద హీరో సినిమా ఆగిపోవడం అనేది ఇండస్ట్రీలో ఇటీవల కాలంలో ఎప్పుడు జరగలేదు. ఎప్పుడో కొన్నేళ్ళుగా, అంటే 20 ఏళ్ళ క్రితం ఎప్పుడు జరిగింది ఇలాంటి ఒక సిచ్యువేషను. అందులో balakrishna కు సంబంధించి ఇలాంటి పరిణామాలు ఎప్పుడు చోటు చేసుకోలేదు. ఈ నేపథ్యంలో నందమూరి అభిమానులతో పాటు ఇండస్ట్రీ మొత్తం షాక్లో ఉంది. ముఖ్యంగా నందమూరి అభిమానులు అయితే ఎప్పుడెప్పుడు తమ అభిమాన నాయకుడి సినిమా చూస్తామా చూస్తామా, ఎందుకంటే ఒక బ్లాక్ బస్టర్ సినిమాకి సీక్వెల్ అన్నమాట. అందులో కూడాను ముఖ్యంగా balakrishna నటించిన రెండు పాత్రలు కూడా ఒకదానికొకటి మించి ఉంటాయి. ఈ నేపథ్యంలో వాళ్ళు సంబరాలు చేసుకోవడానికి సిద్ధమై ఏపీలో అయితే ముఖ్యంగా టికెట్స్ కూడా కొనేసి థియేటర్స్ ముస్తాబు చేసేసి థియేటర్స్ దగ్గర పాలాభిషేకాలు కూడా సిద్ధమైన నేపథ్యంలో అనూహ్యంగా కొన్ని గంటల ముందు సినిమా రిలీజ్ వాయిదా వేస్తున్నామని నిర్మాతలు ప్రకటించారు. ఇది పూర్తిగా నిర్మాతల తప్పిదమని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతోంది. ముఖ్యంగా నందమూరి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో చిత్ర నిర్మాతల మీద చాలా గుర్రుగా ఉన్నారు. ఇక ఈ సమస్యను పరిష్కరించేందుకు టాలీవుడ్ సినీ ప్రముఖులు అందరూ చర్చల్లో పాల్గొంటున్నారు. మొత్తం మీద డిసెంబర్ 5న రావాల్సిన సినిమా పోస్ట్ పోన్ అయితే అయ్యింది. కొత్త విడుదల తేదీ ఎప్పుడు అనేది మాత్రం ఇప్పటి వరకు తెలియడం లేదు. 4న ప్రీమియర్స్, 5వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవ్వాల్సిన సినిమా ఆల్రెడీ విదేశాలకి సినిమాకి సంబంధించి ప్రింట్ కూడా వెళ్ళిపోయింది, అంటే బాక్సెస్ కూడా వెళ్ళిపోయాయి. కానీ ఎక్కడ కూడా విడుదల కాని పరిస్థితి. మొత్తం మీద అఖండ 2 ఆగిపోయిన నేపథ్యంలో టాలీవుడ్ మొత్తం, ఇండస్ట్రీ మొత్తం షాక్ అయింది. తర్వాత కూడా విడుదలయ్యే సినిమాల విషయంలో ఫైనాన్స్కి సంబంధించి ఎలాంటి ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది, ఫైనాన్సెస్ ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఇవన్నీ కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అయితే మొత్తానికి అఖండ 2 ప్రస్తుతానికి విడుదలయ్యే పరిస్థితి లేదు. ఈ సినిమా డిసెంబర్ 12న లేదా 25న విడుదలయ్యే అవకాశం ఉందంటున్నారు. చూడాలి మరి కొత్త తేదీని నిర్మాతలు ఎప్పుడు ప్రకటిస్తారు అనేది. సంక్రాంతి బరిలో మాత్రం ఇప్పటికే 4 సినిమాలు లాక్ అయి ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం ఉన్న ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్ ప్రకారం డిసెంబర్ 25న వచ్చే అవకాశం ఉంది. దానికి ముందు అంటే డిసెంబర్ 24వ తేదీన అనుకున్నట్లుగానే ఈ సినిమాకి సంబంధించి పెయిడ్ ప్రీమియర్స్ ప్రదర్శించబోతున్నారు అనేది కూడా వినిపిస్తుంది. చూద్దాము ఈ సినిమాకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ మళ్ళీ ఎప్పుడు వస్తుంది అనేది. ఇక మరో అప్డేట్కి వస్తే ఇప్పటి వరకు సంచలన దర్శకుడిగా రాంగోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన పలు చిత్రాలను చూసాం మనం. అవి పొలిటికల్ బ్యాక్డ్రాప్లో వచ్చాయి, ఫీమేల్ సెంట్రిక్ ఫిల్మ్స్ వచ్చాయి, రొమాంటిక్ ఫిల్మ్స్ వచ్చాయి, సర్కార్ లాంటి గొప్ప సినిమాలు వచ్చాయి రామ్ గోపాల్ వర్మ నుంచి. రీసెంట్గా శివ రీ రిలీజ్ కూడా జరిగింది. ఈ సినిమా ప్రమోషన్స్లో కూడా రామ్ గోపాల్ వర్మ మొదటి సినిమా అనుభవాలను పంచుకున్నారు. అయితే అనూహ్యంగా ఆయన హీరోగా మారి ఒక వినూత్నమైన గెటప్లో ఇక్కడ చూడండి, రామ్ గోపాల్ వర్మ గెటప్ని చూసినట్లయితే పొడవాటి గడ్డం, జుట్టు, అసలు ఆయన కెరీర్లో ఎప్పుడూ ఈ లుక్లో కనిపించలేదు. బిగినింగ్ నుంచి కూడా ఎప్పుడు క్లీన్ షేవ్తో, షార్ట్ హెయిర్తో కనిపించేవారు. మొట్టమొదటిసారి ఒక డిఫరెంట్ లుక్లో కనిపిస్తున్నారు. ఆయన హీరోగా నటిస్తున్న మొదటి సినిమా షోమ్యాన్ అనే టైటిల్తో రాబోతుంది. రామ్ గోపాల్ వర్మ టైటిల్ పాత్రలో కనిపించబోతున్నారు. ఐస్ క్రీమ్ 1, ఐస్ క్రీమ్ 2 చిత్రాలు నిర్మించిన తుమ్మలపల్లి రామ సత్యనారాయణ ఒక ప్రముఖ కార్పొరేట్ సంస్థతో కలిసి భీమవరం టాకీస్ పతాకంపై ప్రొడక్షన్ నంబర్ 120గా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. రామ్ గోపాల్ వర్మకు దర్శకుడిగా గ్యాంగ్స్టర్ కథా చిత్రాలు ఎంతో పేరు తెచ్చిపెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అటువంటి బ్యాక్ డ్రాప్ లోనే ఆయన హీరోగా సినిమా రాబోతుంది. మరి ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటి అనేది రానున్న రోజుల్లో వచ్చే అప్డేట్స్ బట్టి చూద్దాం. ఇక ఆది సాయి కుమార్ నటించిన ఒక విభిన్నమైన చిత్రం శంబాలా. ఈ సినిమా డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందు రాబోతోంది. కెరీర్ స్టార్టింగ్ లో ఆది సాయి కుమార్ లవర్ బాయ్ గా నటించాడు. దాదాపు అన్ని ఫ్యామిలీ ఓరియంటెడ్ చిత్రాలు చేశారు. ఇప్పటికీ అతని మీద అదే ఇమేజ్ ఉంది. సినిమాలు కొంచెం ఆలస్యంగా వస్తున్నప్పటికీ అతనికి ఫ్యామిలీ హీరో అని ఒక లవర్ బాయ్ అనే ఇమేజ్ మాత్రమే ఉంది. అయితే మొదటిసారి ట్రెండ్కు తగ్గట్టుగా ఆది సాయి కుమార్ కూడా కొత్త కథలను ఎంచుకుంటున్నారు. అందులో భాగంగా వస్తున్న సినిమాని శంబాల. మిస్టికల్ వరల్డ్ అనేది ట్యాగ్ లైన్ ఈ సినిమాకి. అంటే ఈ సినిమా నేపథ్యాన్ని తెలియజేస్తూ మిస్టికల్ వరల్డ్ అనే ఒక ట్యాగ్ లైన్ పెట్టారు. హీరోయిన్ గా అర్చన అయ్యర్ నటిస్తోంది. ఇక శంబాల చిత్రానికి యుగంధర్ ముని దర్శకత్వం వహిస్తున్నాడు. షైనింగ్ పిక్చర్స్ బ్యానర్ పై రాజశేఖర్ అన్నభిమోజు, మహిధర్ రెడ్డి నిర్మిస్తున్నారు. ఈ సినిమాని మైత్రి మూవీ మేకర్స్ నైజాంలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇక మరో అప్డేట్కి వస్తే అసభ్యత లేని శృంగార చిత్రం కామా అండ్ the digital sutras. మనకందరికీ తెలిసిన సుపరిచిత నటుడు, సీనియర్ నటుడు సో వినయ్ వర్మ మన టాలీవుడ్ లో విజయ్ దేవరకొండ, ఆనంద్ దేవరకొండ లాంటి వాళ్ళని చిత్ర పరిశ్రమకి ఆయన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ద్వారా పరిచయం చేశారు నటులుగా. సో మొత్తం మీద ఆయన కథ నచ్చితే, కథతో పాటు అందులో పాత్ర నచ్చితేనే ఒప్పుకునే మనస్తత్వం. చాలా తక్కువ సినిమాలు చేశారు. హిందీతో పాటు తెలుగు సినిమాలు, వాల్తేరు వీరయ్య లాంటి సినిమాల్లో కూడా ఆయన కీలక పాత్రలు పోషించారు. మొదటిసారి ఆయన ఒక డిఫరెంట్ జోనర్ సినిమా చేస్తున్నారు. అందులో ఆయన క్యారెక్టర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉండబోతుందని చెప్పేసి మేకర్స్ తెలియజేశారు. ఈ సినిమా డిసెంబర్ 12న ప్రేక్షకుల ముందు రాబోతుంది. ఇక మరో అప్డేట్కి వస్తే young beauty Catherine Tresa item song లో కనిపించబోతుంది ఒక స్పెషల్ నంబర్ లో. తమన్నా, శ్రీలీల, సమంత లాంటి వాళ్ళు ఐటమ్ సాంగ్స్ తో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. అదే కోవలో ఇప్పుడు క్యాథరిన్ తెరిసా కూడా జాయిన్ అయ్యారు. ఆమె స్పెషల్ సాంగ్ చేస్తుంది.
ఇద్దరు అమ్మాయిలతో, చమక్ చలో, పైసా ఇలాంటి సినిమాలతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అలాగే రానా దగ్గుబాటి, కాజల్ అగర్వాల్ నటించిన నేనే రాజు నేనే మంత్రిలో కూడాను ఒక అద్భుతమైన పాత్ర పోషించింది. తర్వాత సరైనోడి సినిమాలోనూ ఒక ఎమ్మెల్యేగా అద్భుతమైన పాత్ర పోషించింది. సో ఒకవైపు క్యారెక్టర్స్ చేస్తూనే మొదటిసారి ఒక ఐటమ్ సాంగ్ కనిపించబోతుంది. ఈ ఐటమ్ సాంగ్ తనకి చాలా మంచి పేరు తీసుకొస్తుందని చాలా నమ్మకాన్ని వ్యక్తం చేసింది. ఇక ఈ సినిమా సిగ్మా పేరుతో రిలీజ్ కాబోతోంది. ఇక మరో అప్డేట్కి వస్తే టాలీవుడ్ ప్రముఖులతో popular Korean director extraordinary attorney వూతో పాటు పలు విజయవంతమైన కొరియన్ డ్రామా చిత్రాలతో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన కొరియన్ దర్శకుడు, నిర్మాత you in sick ప్రముఖ టాలీవుడ్ నిర్మాతలతో సమావేశమయ్యారు. 2025 హైదరాబాద్ కొరియన్ ఫిలిం ఫెస్టివల్లో భాగంగా హైదరాబాద్ విచ్చేశాడు ఈ దర్శకుడు. ఈ నేపథ్యంలో టాలీవుడ్ ప్రముఖులందరినీ కలుసుకున్నారు. ఇక మరో అప్డేట్కి వస్తే payal rajput సంబంధించిన ఒక లేటెస్ట్ మూవీ అప్డేట్, దాంతోపాటు ఆమె పోస్టర్ కూడా కనిపిస్తోంది. వాస్తవానికి ఇలాంటి పోస్టర్లో హీరోయిన్ కానీ విలన్లు కానీ చూస్తాము, కానీ ఇక్కడ payal rajput కనిపిస్తోంది. పోస్టర్ చాలా ఇంటెన్సివ్ లుక్ తో కనిపిస్తోంది. నన్ను వెంకటలక్ష్మి అని పిలుస్తారంటోంది payal rajput. తక్కువ సినిమాలు అయినప్పటికీ ఒక ఇంటెన్సివ్ పర్ఫార్మెన్స్ ఆకట్టుకుంది. అలాగే వెంకటేష్ పక్కన ఒక ఫ్యామిలీ హీరోయిన్ గా కూడా కనిపించి ఆకట్టుకుంది. ప్రస్తుతం వెంకటలక్ష్మి అనే సినిమాతో మన ముందుకు రాబోతుంది. ఈ సినిమాకి ముని దర్శకత్వం వహిస్తున్నారు. సినిమా టికెట్ ఎంటర్టైన్మెంట్ పతాకంపై రాజా, పవన్ బండ్రెడ్డి సంయుక్త నిర్మిస్తున్నారు. payal rajput పుట్టినరోజు సందర్భంగా ఈ మూవీ నుంచి ఆమె లుక్ ని రిలీజ్ చేశారు. స్టార్ హీరోయిన్స్ సమంత, రకుల్ ప్రీత్ సింగ్, రష్మిక మందన్న, శ్రీలీల లాంటి వాళ్ళందరూ కూడాను జిమ్ లో గంటలు గంటలు గడుపుతూ ఫిట్నెస్ కి ట్రై చేస్తూ ఉంటారు. చాలా ఫిట్ గా కనిపిస్తుంటారు. ఆ జిమ్ కి సంబంధించిన వీడియోలన్నీ మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటుంటాము. అయితే సీనియర్ నటి ప్రగతి కూడా నేనేమి తక్కువ కాదు అంటోంది. ఆమె కూడా జిమ్ లో ఎప్పుడు వర్కౌట్ చేస్తున్న విజువల్స్ మనం చూస్తూ ఉంటాము. సినిమా నటి అనగానే నాజూగ్గా ఉండాలని అనుకుంటారు. ఫిట్నెస్ కోసం జిమ్ కు వెళ్తుంటారు, అంతవరకు ఓకే. కానీ ఓవైపు నటిగా బిజీగా ఉంటూనే పవర్ లిఫ్టింగ్ వైపు కూడా దృష్టి పెట్టి క్రీడా రంగంలో కూడా పతకాలు సాధించడం అంటే అంత ఈజీ కాదు. అలాంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తున్నారు తెలుగు సినీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ప్రగతి. సినీ రంగంలో అడుగుపెట్టి తొలి రోజుల్లోనే హీరోయిన్ గా నటించింది. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాను మంచి మంచి పాత్రలు పోషించి నిలదొక్కుంది. అత్త తల్లి పాత్రల్లో ప్రగతి మంచి పాత్రలు పోషించి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ముఖ్యంగా స్టార్ హీరోల సినిమాల్లో మంచి మంచి పాత్రలు పోషిస్తుంది. అయితే ఏమాత్రం ఖాళీ దొరికినా జిమ్లో ప్రాక్టీస్ చేయడం ఆమెకు ఒక అలవాటుగా మారింది. తరచూ తన వర్కౌట్స్ ఫోటోలు, వీడియోలను షేర్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో కఠోర శ్రమతో పవర్ లిఫ్టింగ్ లో పట్టు సాధించారు. దాంతో భారతదేశంలో ఎక్కడ పవర్ లిఫ్టింగ్ పోటీలు జరిగినా వాటిలో ప్రగతి పాల్గొంటూ వచ్చారు. ఈ నేపథ్యంలో పలు మెడల్స్ కూడా సాధించారు ప్రగతి. మొత్తం మీద ప్రగతి సినిమాలే కాదు, స్పోర్ట్స్ లోనూ తన సత్తా చాటుతూ ఆకట్టుకుంటున్నారు. సో చూసారు కదండి, ఇవి ఈ రోజు సినిమా అప్డేట్స్. మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. Keep watching Telugu Prabha TV. Thank you so much.